బేసిక్గా లావు ఉన్న అబ్బాయిలకు పిల్లను ఇవ్వడం అనేది పెద్ద తప్పులా భావిస్తారు అమ్మాయి తల్లిదండ్రులు. అంతెందుకు, చాలామంది అమ్మాయిలు అబ్బాయి లావుగా ఉన్నాడు అనే ఏకైక కారణంతో రిజెక్ట్ చేస్తారు. అవ్వాలని అవుతామా ఎవరైనా లావు అనేది? పుట్టుకతో వచ్చే శరీరంను ఎంత వద్దు అనుకుంటే ఏం లాభం? కొన్ని జీన్స్ అలా వచ్చేస్తాయేమో మరి, అదంతే. అనంత్ అంబానీ 29 ఏళ్ల పిల్లోడు అంతే అయినా శరీరం కారణంగా ఎంత హేళనకు గురై ఉంటాడు? ఆ హేళన నుండి తప్పించుకోవటం కోసం మాత్రమే అతను ప్రాణాలకు తెగించి సన్నబడి చూపించాడు. కానీ మళ్ళీ పెరిగిపోయాడు. అది శరీర గుణం, ఏమీ చేయలేం. నేను లావుగా ఉన్నాను అనే న్యూనతతో గ్రాడ్యుయేషన్ అయ్యే వరకు అమ్మాయిలతో మాట్లాడలేదు. మాట్లాడాలి అంటే వణుకు పుట్టేది, ఎక్కడ నవ్వుతారో అని. ఆ తరువాత ఉద్యోగం చేయటం స్టార్ట్ చేశాక ఆ భయం పోయింది. శరీరం ఒక్కటి లావు లేకుండా సన్నగా స్మార్ట్గా ఉంటే చాలు. మందు, సిగరెట్, డ్రగ్స్ అలవాటు ఏమి ఉన్నా యాక్సెప్ట్ చేసే బ్యాచ్లు ఉన్నాయి, ఏమీ చేయలేం. ఇక అంత గ్రాండ్గా చేసుకోవటం అంటారా, మన ఇళ్లల్లో జరగటం లేదు. స్థాయికి మించి అప్పులు చేసి మరీ చేసుకుంటున్నారుగా. కానీ ఆ పెళ్లిలో అంతమంది సెలబ్రిటీలు గంతులు వేయడం మాత్రం ఎబ్బెట్టుగా అనిపించింది. అంబానీలకి పరిచయం లేకపోయినా వీడు నటుడు అనిపిస్తే చాలు పిలిచినట్టు ఉన్నారు. మా అక్కయ్యను పిలవకపోవడం బాధ అనిపించింది. అనంత్ అంబానీను ప్రేమించి పెళ్లి చేసుకున్న రాధిక నిజంగా నచ్చేసింది నాకు. అనంత్ నిజంగా అదృష్టవంతుడు. హ్యాపీ మ్యారీడ్ లైఫ్ బ్రో.